హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో అయితే చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అయితే మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. గుత్తి వంకాయ అనగానే చాలామంది మసాలా కూడా పెట్టరు. ఇంకా గుత్తి వంకాయ ఫ్రై చేశారంటే చారు పెడతారు. అలాంటి ఏమీ లేకుండా ఒక్క గుత్తి వంకాయతోనే కడుపు నిండా తినేటట్లయితే మీకు ఈ రెసిపీ అయితే చూపించేస్తాను. మెయిన్గా అయితే కొబ్బరి గ్రేవీ కోసం కొబ్బరి, ధనియాలు, ఇంకా ఒక రెండు దాల్చిన చెక్కలు, చిన్న చిన్న లవంగ మొగ్గలు రెండు, కొంచెం అల్లము, వెల్లుల్లిపాయి ఇవి ఉంటే చాలు. ఒకవేళ ఇంకా మీరు మసాలా కావాలి అనుకుంటే ఇంకా ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. తక్కువ వేసుకుంటే కొంచెం గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం కూడా రాదు. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకొని ఇలాగ కొంచెం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి అయితే మెత్తగా అయితే చక్కగా గ్రైండ్ చేసేసుకోండి. కారం టేస్ట్ తగ్గట్లయితే వేసుకోండి, మరీ ఎక్కువ కూడా వేసుకోవసరం లేదు. జస్ట్ కొంచెము మళ్ళీ నార్మల్గా కర్రీలో అయితే వేస్తాము. ఇదంతా కూడా చూడండి ఏ విధంగా గ్రేవీ పట్టామో, గ్రేవీ అయితే మంచిగా వస్తుంది. చక్కగా ఈ గ్రేవీ వల్లే మనకి టేస్ట్ బాగుంటుంది, కడుపు నిండా తినొచ్చు. చక్కగా స్పెషల్గా వేరే చారు అలాంటివి అయితే ఏం పెట్టుకోవసరం లేదు. ఒక గుత్తొంకాయ కొంచెం గ్రేవీ వేసుకుంటే కర్రీ కడుపు నిండా తినవచ్చు, పళ్ళెం అన్నం. చూడండి గుత్తొంకాయలు అయితే రెడ్ కలర్, అదే బ్లూ కలర్ వంకాయ అయితే తీసుకున్నాను. చాలామంది తెల్ల వంకాయలు కూడా ఉంటాయి కదా, ఈ వంకాయ అయితే చక్కగా నార్మల్గా మరీ పెద్ద సైజ్ కాదు, మరీ చిన్న సైజ్ కాదు. మరీ పెద్ద సైజ్ తీసుకున్న లోపల ఉడకదు. చాలామంది చాలామంది మళ్ళీ గుత్తి వంకాయ చేసేటప్పుడు లోపల మసాలా కూడా పెట్టరు. ఇలా మసాలా పెడితేనే అసలైంది గుత్తి వంకాయ టేస్ట్. అలా గుత్తి వంకాయ కాయ మొత్తం నోట్లో అలా పెట్టుకుంటూ ఉంటే సూపర్ ఉంటుంది. చక్కగా మసాలాతో ఇలాగ నాలుగు పక్కలు ఇలా కట్ చేసుకోండి. లోపల ఏమన్నా పుచ్చులు ఉన్నాయా కూడా ఇలా కట్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతాయి. ఏమన్నా ఉన్నాయి అనుకుంటే లోపల కొంచెం కట్ చేసి అయితే తీసేయచ్చు. చూడండి అక్కడ కొంచెం బ్లాక్గా ఉంది, అలాగే ఏమన్నా తీసేస్తే అయిపోద్ది. చక్కగా గుత్తి వంకాయ వంకాయ లాగే ఉంటుంది. ఇలాగ అన్నీ మన ఎన్ని వంకాయలు అయితే చేసుకోవాలనుకుంటున్నామో అన్ని వంకాయలు కూడా చక్కగా తక్కువ ఆయిల్తో అయితే ఈజీ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. గుత్తి వంకాయ అనగానే అమ్మో నూనెలో వేయించాలా అని చెప్పేసి అనుకుంటారు, అదేం అవసరం లేదు. కొంచెం ఆయిల్తో చక్కగా మంచిగా టేస్టీ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వంకాయ అనగానే పుచ్చులు ఎక్కువ ఉంటాయి, చక్కగా అలాగా గుత్తు వంకాయ ఎలాగ రాదు అనుకుంటారు. ఇప్పుడు నేను ఏ విధంగా తీసినా అలా తీసేసి లోపల ఏమన్నా ఉన్నా కానీ అంతా కూడా అలా తీసేసి చక్కగా ఒకసారి వాష్ చేసుకున్నామంటే అంతా కూడా నీట్గా ఉంటుంది. లోపలైతే ఇలా స్టఫ్ అయితే చక్కగా నీట్గా పెట్టుకోండి. దీనికైతే దారాలు ఏం చుట్టంశం లేదు. ఒకవేళ లోపల స్టఫ్ అంతా పోతుంది, నూనె మొత్తం అలాగ అంతా అయిపోతుంది అనుకుంటే ఇంకా చుట్టినా పర్వాలేదు, నో ప్రాబ్లం. చక్కగా నేనైతే చూడండి కొన్ని అయితే చుట్టాను, కొన్ని చుట్టుకోకుండానే ఫ్రై చేసుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పట్టింది, మరీ అట్లా అని చెప్పేసి ఎక్కువ ఏమాకంటే. చూడండి అలా దారాలు చుట్టినా కొంచెం పోతూనే ఉంటుంది. దారాలు చుట్టుకోకుండా కొన్ని అయితే అన్నీ కూడా ఫ్రై చేసుకున్నాను. నా దగ్గర ఉన్న కా నేను మ్యాక్సిమం ఒక అర కేజీకి తీసుకున్నాను అనుకుంటే ఇవన్నీ కూడా చక్కగా అయితే రెడ్డిష్ కలర్లో అంతా కూడా మెత్తగా లోపల మనకు అర్థమైపోద్ది ఏగుతున్నాయి అని చెప్పేసి. చూడండి ఏ విధంగా వచ్చాయో, మంచిగా ఏగిపోతాయి. అవన్నీ కూడా ఏగిన తర్వాత పక్క పెట్టేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కొంచెం వేసుకొని దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే మంచిగా ఎర్రగా ఏగనివ్వాలి.
వీటిని ఒకవేళ పేస్ట్లా చేసుకోవాలన్నా అలా అయినా పేస్ట్లా చేసుకొని అయితే ఫ్రై చేసుకోవచ్చు. మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయో. అలాగే వంకాయ వంకాయ నోట్లో పెట్టేసుకోవచ్చు. ఆ ఉత్తు వంకాయ అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ అయితే మగ్గిపోయిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, వంకాయలలో పెట్టిన తర్వాత ఇంకొంచెం మిగిలిపోద్ది. ఒకవేళ మిగిలిపోయినా పర్వాలేదు, ఒకవేళ మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. లేకపోతే గ్రేవీ ఎక్కువ వద్దులే అనుకుంటే ఆనియన్స్ మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు కారం వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే నా దగ్గర ఇంకా పేస్ట్ మిగిలింది కాబట్టి ఆ పేస్ట్ని కూడా ఒకసారి అయితే ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నాను ఆనియన్స్తో పాటు. అదంతా కూడా చక్కగా మంచిగా పచ్చి స్మెల్ అంతా పోయిన తర్వాత కొంచెం ఉప్పు కారం అయితే అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను టేస్ట్కి తగ్గట్లు. ఉప్పు కారం పసుపు కూడా కొంచెం లైట్గా వేగిన తర్వాత పచ్చి స్మెల్ ఏమన్నా ఉన్నా పోయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ వంకాయలు అయితే వేసుకోవాలి. ఒకవేళ వంకాయలు వేసుకున్న తర్వాత ఉప్పు కారం వేసామంటే అవి అంతా మిక్స్ అవ్వాలి అని చెప్పేసి బాగా తిప్పేస్తాం. ఈ వంకాయలు అన్నీ కూడా వంకాయలా ఉండదు, గుజ్జు గుజ్జు గ్రేవీ కర్రీ టైప్లో అయిపోద్ది. కాబట్టి ముందే ఉప్పు కారం వేసుకున్నామంటే అంతగా తిప్పంసరి, లైట్గా కొంచెం అలా అలా తిప్పితే సరిపోద్ది. వాటర్ వేస్తాం కాబట్టి కొంచెం అంతా కూడా దగ్గరగా మగ్గిపోద్ది. చూడండి, వంకాయలు అయితే మరీ ఎక్కువగా తిప్పమకంటే, తిప్పితే మాత్రం వంకాయ వంకాయలా ఉండదు, అది గుత్తొంకాయ కర్రీ అవ్వదు, గుత్తొంకాయ ఫ్రై టైప్లో వేరేలా ఉంటుంది, నార్మల్ కర్రీలాగా. కొంచెం ఆ వాటర్ యాడ్ చేసుకున్నామంటే చూడండి మనకి ఎన్ని వాటర్ కావాలి, ఎంత గ్రేవీ కావాలనుకుంటే దాన్ని బట్టి అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ ఇప్పుడే వేసాం కదా, వాటర్ ముక్క అన్నీ ఉంటాయి. దీని ఇప్పుడే కొంచెం కారం ఉప్పు కూడా ఏమన్నా తక్కువ అయితే ఒకసారి చూసుకోండి. చూసుకుంటే ముక్క మనం ఎక్కువ తిప్పుతాం కాబట్టి ఇలా ఉన్నప్పుడు ఎక్కువ తిప్పినప్పుడు ముక్క అనేది పాడవదు. చూడండి ఏ విధంగా మరుగుతూ ఉందో అంతా కూడా చక్కగా గ్రేవీ లాగా దగ్గర పడేంత వరకు మరిగించుకుంటే సరిపోద్ది. చక్కగా మనకు కావాల్సినట్లు గుజ్జు వస్తుంది. చక్కగా గుత్తి వంకాయ ఫ్రై టైప్లో కూడా ఉంటుంది. టేస్ట్ అనేది అదిరిపోద్ది. ఇది ఒక వారం రోజులు ఉంటుంది, నిల్వ ఉంటుంది, వెంటనే ఏం పాడవదు కూడా. ఇలాగ మనం చేసుకున్న కర్రీ కూడా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. మనం దీంట్లో అంతగా అయితే ఏమీ యూస్ చేయలేదు.